అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి.
న్యూ ఇయర్ వేడుకలకు ముందు hyderabad లో డ్రగ్స్ కలకలం రేగింది. మాదాపూర్లో డ్రగ్స్ తీసుకుంటూ నిందితులు పట్టుబడ్డారు. క్వైక్ ఎరేనా పబ్లో Drugs Party జరిగింది. పార్టీలో ఇరవై ఐదు మంది పాల్గొన్నారు సాఫ్ట్వేర్ ఉద్యోగులు. ఇక పద్నాలుగు మందిని అదుపులోకి తీసుకొని పరీక్షలు నిర్వహించారు. ఎనిమిది మందికి డ్రగ్స్ పాజిటివ్గా తేలింది. ఎనిమిది మంది గంజాయి, కొకైన్, అంఫెటమైన్, మెథంఫెటమైన్ డ్రగ్స్ తీసుకున్నట్లుగా గుర్తించారు. డ్రగ్స్ ఎక్కడి నుంచి కొన్నారనే దానిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. న్యూ ఇయర్ సందర్భంగా hyderabad పోలీసుల తనిఖీలు ముమ్మరం చేస్తారు. ఇందులో భాగంగా రెండు మూడు రోజులుగా దాడులు నిర్వహిస్తున్నారు. కొండాపూర్ మసీద్ బండలోని మాయా కన్వెన్షన్ పక్కన ఉన్న క్వైక్ అరీనా పబ్లో భారీగా డ్రగ్స్ పట్టుకున్నారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో hyderabad లో మందుతో పాటు డ్రగ్స్ను కూడా విచ్చలవిడిగా సరఫరా చేస్తారు. అయితే ఈసారి డ్రగ్స్ వాడకం మీద స్ట్రిక్ట్ ఆర్డర్లు పెట్టారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కంటే ముందే వీటికి సంబంధించి తనిఖీలు చేపట్టారు. టీఎస్ నాబ్ పోలీసులు పలు ప్రాంతాల్లో డ్రగ్స్ సరఫరా జరుగుతుందని సమాచారంతో గత రెండు మూడు రోజులుగా దాడులు చేస్తున్నారు. ఇందులో భాగంగా క్వైక్ ఎరీనా పబ్లో డ్రగ్స్ వినియోగం జరుగుతుందని సమాచారం అందుకున్న టీఎస్ నాబ్ పోలీసులు ఈవెంట్కు వచ్చిన కస్టమర్లకు డ్రగ్ టెస్ట్ నిర్వహించారు. పోలీసుల తనిఖీలో భారీగా డ్రగ్స్ పట్టుబడ్డాయి. పబ్కు వచ్చిన వారు డ్రగ్స్ తీసుకున్నట్టు తేలింది. దీనికి సంబంధించి నాబ్ పోలీసులు ఏడుగురిని అదుపులోకి తీసుకున్నారు. నిందితులు ఈవెంట్లో డ్రగ్స్ తీసుకున్నారా లేక బయట డ్రగ్స్ తీసుకొని ఈవెంట్కు వచ్చారనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఇక మరోవైపు న్యూ ఇయర్ వేడుకల కోసం తరలిస్తున్న అక్రమ మద్యం బాటిల్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ఈ పబ్ వ్యవహారంలో దాదాపు ఎనిమిది మందికి పాజిటివ్ అని తేలింది. ఇరవై ఐదు మందిలో ఎనిమిది మందికి పాజిటివ్గా తేలింది. వీళ్ళంతా కూడా ఆ డ్రగ్స్ ఎక్కడి నుంచి కొన్నారనే దానిపై ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. గంజాయి, కొకైన్, అంఫెటమైన్, మెథంఫెటమైన్ సంబంధించిన డ్రగ్స్ తీసుకున్నారు. దాదాపు పద్నాలుగు మందిని అదుపులోకి తీసుకొని పరీక్షలు నిర్వహించినప్పుడు అందులో ఎనిమిది మందికి పాజిటివ్గా తేలింది. సో ఏడుగురు నిర్వాహకుల్ని అరెస్ట్ చేసినట్టుగా పోలీసులు చెప్తున్నారు.
ఆక్సిజన్ అందిస్తున్నారు డాక్టర్ల బృందం. ఈ నేపథ్యంలోనే గత రెండు రోజులు.
రైట్, ఇక న్యూ ఇయర్ వేడుకలకు ముందు hyderabad లో డ్రగ్స్ కలకలం రేగింది. మాదాపూర్లోని క్వైక్ ఎరీనా పబ్లో Drugs Party జరుగుతుందని పక్కా సమాచారంతో పోలీసులు రైడ్ చేశారు. పాల్గొన్న ఇరవై ఐదు మందిని సాఫ్ట్వేర్ ఉద్యోగుల్ని అదుపులోకి తీసుకున్నారు. పద్నాలుగు ఎస్ ఇరవై ఐదు మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు పాల్గొంటే అందులో పద్నాలుగు మందిని అదుపులోకి తీసుకొని పరీక్షలు చేస్తే ఎనిమిది మందికి డ్రగ్స్ పాజిటివ్గా తేలింది. వీళ్ళంతా కూడా వివిధ మత్తు పదార్థాలు సేకరించినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. ఎస్, ఇంకా పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి దేవిక అందిస్తారు.
కూడా.
న్యూ ఇయర్ సందర్భంగా న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా జరుగుతున్నప్పటికీ పోలీసుల వివరాల ప్రకారం అంటే ఎక్కడ కూడా ఏ పబ్బుల్లో కూడా డ్రగ్స్ వినియోగించకూడదు అంటూ కూడా పోలీసులు నిన్న డీసీపీ కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కొన్ని చోట్ల అయితే పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. కొన్ని పబ్బుల్లో ఏవైతే ఆ ప్రముఖంగా ఎక్కువగా న్యూ ఇయర్కి ప్రజలు వెళ్ళి అక్కడ ఎవరైతే ఎంజాయ్ చేస్తూ ఉంటారో, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటారో వాటికి సంబంధించి పోలీసులు అయితే నిఘా పెట్టినట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడైనా డ్రగ్స్ వినియోగిస్తున్నారా, ఎక్కడి నుంచి అయినా తీసుకొస్తున్నారా, లేకపోతే అక్కడ ఎవరైనా వాడుతున్నారా అనే నేపథ్యంలో నిఘా పెట్టినప్పటికీ కొన్ని ఆ పబ్బులు అయితే దొరకడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇక్కడ మనం చూసుకుంటే కొండాపూర్ మసీద్ బండాలోని మాయా కన్వెన్షన్ పక్కన ఉన్న క్వేక్ అరేనా పబ్లో అయితే జరిగిన ఈరోజు ఈవెంట్ ఒకటి జరగడం జరిగింది. ఈ ఈవెంట్లో భాగంగా ఒక్కసారిగా టిఎస్ నా పోలీసులు అయితే ఇక్కడికి వచ్చి తనిఖీలు చేయడం జరిగింది. ఇక్కడ తనిఖీలు చేసిన నేపథ్యంలో కొంతమందికి టెస్ట్ చేయగా వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నట్టుగా పోలీసులు ఆ కనుగొన్నారు. అంటే వాళ్ళకి టెస్ట్ చేయగా ఏడుగురు కూడా డ్రగ్స్ తీసుకున్నట్టుగా అయితే పోలీసులు ఆ తెలియజేసుకొని తెలిసిన తర్వాత వెంటనే దగ్గరలో ఉన్న గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి అయితే వాళ్ళకి అప్ప వాళ్ళకి అప్పగించడం జరిగింది. ప్రస్తుతానికి మనం ఇప్పుడు పబ్బు లోపలికి అయితే వెళ్తున్నాం. చూడొచ్చు, రేపు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఉన్నప్పటికీ ఈ రోజు ఒక ఈవెంట్ అనేది వీళ్ళు ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ రోజే ఇక్కడ డ్రగ్స్ దొరికాయి అంటే మరి రేపు ఏ విధంగా ఉండబోతుంది అంటే అనేది కూడా తెలుస్తున్న పరిస్థితి అని చెప్పొచ్చు. ఇంకోవైపు చూసుకుంటే ఏదైతే ఎంట్రన్స్ ఉందో అంటే నార్మల్గా ఈ రోజు రేపు ఎల్లుండి ఇదంతా కూడా బాగా రద్దీగా ఉండే ప్లేసెస్ సమయం అని చెప్పొచ్చు. ఎందుకంటే రేపు నైట్ పబ్బులు అనేవి ఏ విధంగా ఉంటాయి అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలాంటిది ఇటువైపు చూసుకుంటే కనుక ఒకసారిగా మొత్తం బ్యానర్స్ పెట్టిన పరిస్థితి అని చెప్పొచ్చు. ఇంకో వైపు నుంచి ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్, అంటే ఈ రోజు నుంచే ఈ రోజు నుంచే ఏ విధమైన ఏర్పాట్లు చేశారనేది కూడా మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. అయితే ఈ రోజు ఇక్కడ అసలు ఏ అంటే పోలీసులు వచ్చి టిఎస్ not నా పోలీసులు ఇక్కడికి వచ్చి తనిఖీలు చేసినప్పటి నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి చాలా మంది పారిపోయిన పరిస్థితి. అదేవిధంగా మరి ఆ ఏడుగురు బయట నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి వాడారా లేకపోతే ఇక్కడ పబ్లో వాళ్ళే ఏమన్నా వాళ్ళకి సప్లై చేశారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. చూడొచ్చు ఆ పైన కూడా అంటే రేపే థర్టీ ఫస్ట్ కాబట్టి అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ కాబట్టి మరి దానికి సంబంధించి కనుక చూసుకుంటే రేపు ఏ విధమైన హడావిడి ఉంటుందనేది కూడా మనందరికీ తెలిసింది. దాంట్లో భాగంగానే ఈ రోజు రేపు అలాగే డిస్ జనవరి ఫస్ట్ కూడా ఎలాంటి హడావిడి ఉంటుందనేది తెలుసు. ఎందుకంటే న్యూ ఇయర్ వేడుకలు అనగానే ఏ విధంగా సెలబ్రేషన్స్ చేస్తారు అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం ఆ లోపల నుంచి చాలా మంది కూడా ఈరోజు ఒక ఈవెంట్కి రావడం జరిగింది. అందులో ఏడు మంది అయితే డ్రగ్స్ తీసుకున్నట్టుగా కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తున్నాం ఆ మొత్తం కూడా అంటే లోపలికి ఎవరు రాకుండా బయటికి వెళ్ళకుండా ఇక్కడ ఒక సెక్యూరిటీ ఉంచడం జరిగింది. అది పబ్ అంటేనే ఇప్పుడు చూడొచ్చు ఈ రోజు రేపు ఏ విధంగా ఉంటుందని. అలాంటిది ఇక్కడ డ్రగ్స్ దొరకడంతో ఆ అసలు ఎవరు లేని పరిస్థితి అని చెప్పొచ్చు. మరి ఈ విధంగా ఎక్కడెక్కడ ఏవైతే ఎక్కువగా పబ్స్ జరిగే అంటే ఈవెంట్స్ కి సంబంధించి ఏవైతే పబ్బులు ఉన్నాయో దాంట్లో ఇలా నిఘా పెట్టినప్పటికీ తనిఖీలు చేయగా కొన్ని పబ్లలో అయితే ఇలా డ్రగ్స్ దొరుకుతున్నట్టుగా తెలియటంతో పోలీసులు దీని మీద నిఘా పెట్టారన్నట్టుగా అయితే మనకి చాలా క్లియర్ గా తెలుస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు చూడొచ్చు సెక్యూరిటీ కూడా ఎవరిని లోపలికి వెళ్ళనివ్వకుండా గేట్లు వేసేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ డ్రగ్స్ దొరికే రేపు ఈవెంట్ ఖచ్చితంగా ఇక్కడ స్పాయిల్ అయ్యే అంటే ఇక్కడ జరగక జరగకుండా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో చాలా మంది కూడా ఇక్కడ అమౌంట్ కట్టి ఇక్కడ బుక్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎంత నిరుత్సాహపడతారనే కోణంలో ఇక్కడ లోపలికైతే ఎవరిని పంపించని పరిస్థితి అని చెప్పొచ్చు. ఇప్పుడు చూడొచ్చు మనల్ని కూడా బయటికి పంపించేసిన పరిస్థితి. అయితే పోలీసులు కూడా అంటే ఏవైతే రూల్స్ పెట్టారో ఇప్పుడు చూడొచ్చు, ఏవైతే పబ్బులలో ఉన్నాయో ఆ రూల్స్ కూడా మనం చూస్తున్నాం. ప్రస్తుతానికి అయితే సిపి అలానే డీసీపీ వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, డ్రగ్స్ పై ప్రత్యేక నిఘా కూడా మేము పెట్టడం జరిగింది. రహస్యంగా డ్రగ్స్ వినియోగిస్తే ఆయా పబ్బుల్లో నిర్వాహకులపై కూడా చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్పడం జరిగింది. సీక్రెట్ గా గనక ఈ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏంటనే విషయాలు కనుక వాటి మీద నిఘా పెడతాము. అలాగే ప్రత్యేక దృష్టి సాధించి ఎవరైతే ఏ ఏవైతే నిబంధనలు పెట్టారో వాటికి గనక చర్యలు తీసుకో అంటే ఎవరైతే ఈ నిబంధనలు పెట్టారో కొన్ని నిబంధనలు వాటికి గనక బ్రేక్ చేస్తే కనుక ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా ఒకవైపు సిపి ఆనంద్ అలాగే డీసీపీ కూడా చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూడొచ్చు అంటే పబ్బుల్లో అశ్లీల డాన్సులు కానీ అసాంఘిక కార్యకలాపాలు ఏమైనా జరిగినా లేకపోతే ఒంటి గంట వరకు మాత్రమే పర్మిషన్ ఉంది, దానికి సంబంధించి ఎవరైనా ఈ ఉల్లంఘిస్తే గనక కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్పడం జరిగింది. పాసులు టికెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని అంటే ఆ సామర్థ్యాన్ని బట్టే ఇవ్వాలే తప్ప ఎక్కువగా ఎక్కడ కూడా క్రౌడ్ ఉండకూడదు, డీజేలు కూడా ఒంటి గంట తర్వాత అన్ని కూడా ఆపేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఏవైతే ఈ లాడ్ అండ్ ఆర్డర్స్ ఉన్నాయో వీటిని గనక ఉల్లంఘిస్తే కనుక కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే థర్టీ ఫస్ట్ అవడంతో మరి పబ్బులన్నీ కూడా ఏ విధంగా జనాలతో నిండిపోతుంది అనేది కూడా మన యూత్తో నిండిపోతుంది అనేది కూడా చూడొచ్చు. మరి ఇక్కడ మాత్రం ప్రస్తుతానికైతే పోలీసులు వచ్చి ఇక్కడ చెకింగ్ చేయగా ఇక్కడ ఏడుగురికి అయితే డ్రగ్స్ పాజిటివ్ గా ఉన్నట్టు కూడా పోలీసులు చెప్పడం జరుగుతుంది. మరి వాళ్ళని ఇంట్రోగేషన్ చేసిన తర్వాత మరి వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు డ్రగ్స్, లేకపోతే ఈ పబ్బు వాళ్ళు ఏమైనా ఇచ్చారనే కోణంలో కూడా దర్యాప్తు చేపడుతున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.